Audio Jungle. Audio Jungle.
Vijayawada యాభై ఐదో డివిజన్ లో పర్యటించిన రాష్ట్ర బీసీ, ఈడబ్ల్యూఎస్ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మంత్రులు ఎస్ సవిత ఇంటింటికి వెళ్లి ఆహార పొట్లాలు, పాలు, వాటర్ బాటిళ్లు పంపిణీ చేసిన మంత్రి వరద బాధితులను చంద్రబాబు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా. సమీప పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని కోరిన మంత్రి సవిత.
చూసుకున్నా.
ఏం భయపడద్దండమ్మా. అమ్మా, నేను చెప్పేది ఏమంటే, రేపు సాయంకాలానికి మీకు ఇవన్నీ క్లియర్ అవుతాయి. చంద్రబాబు నాయుడు గారు మీకు అన్ని సౌకర్యాలు. ఎంతమంది ఉన్నారు తల్లి? ఏం పర్లేదు, మీకు అన్ని ఏం కాదు తల్లి, నీ ప్రాణాలు కాపాడాం.
కాలం ఉందంటే కాలం ఉంది.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, మీరు ప్రశాంతంగా ఉండండి. మమ్మల్ని అందరినీ ఇక్కడ పంపించారు. అన్ని ఇచ్చి సదుపాయాలు. పొద్దున పాలు వచ్చాయా? మెడిసిన్స్ వచ్చాయి, ఫ్రూట్స్ వచ్చాయి, టిఫిన్ వచ్చింది, వాటర్ కూడా ఇప్పుడు వచ్చింది. ఆ? మళ్ళీ మీకు ఏం కావాలన్నా ఇక్కడ మళ్ళీ వీళ్ళు అంగన్ వీళ్ళు వస్తారు, ఏఎన్ఎంస్ కూడా వస్తారు. మీకు ఏమైనా మందులు కావాలన్నా కూడా చూస్తారు తల్లి.
हाँ, सुबह देते हैं ना, दूध सुबह आते हैं ना, तो
ఆ, ఓకే మేడం.